Sunkara Satyanarayana గారు Rtd SP, Telangana state ఏర్పడిన తర్వాత ఎస్పీగా రిటైర్డ్ అయ్యారు. సార్, మీరు ఒక మూడు దశాబ్దాలు, త్రీ డికేట్స్ డిఫరెంట్ కేటగిరీలలో పోస్టింగ్స్ చేస్తూ రిటైర్డ్ అయ్యారు. అసలు మీరు అంటే మీ స్టడీస్ ఏంటి సార్? అకాడమిక్ సైడ్ ఏంటి మీరు?
నేను మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఏపీపీఎస్సి the then APPSC ద్వారా గ్రూప్ సెకండ్ ఇయర్లో రిక్రూట్మెంట్ అయినాం.
ఉమ్, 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 ఉమ్,
సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ని అప్పుడు ట్యాగ్ చేసి first and last batch sub inspector recruited by A P P S C in in those days.
ఉమ్, um. ఓహో Yes yes అది ఉమ్మడి స్టేట్లో, ఏపీ.
ఉమ్మడి ఉమ్మడి స్టేట్లో అప్పట్లో మన ఏరియా నుండి I got rank.
ఓకే. ఉమ్, ఉమ్. ఓహో, నైస్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో I got fourth rank
okay, ఏ సంవత్సరం సార్ అది?
eighty five
Nineteen eighty five. Oh nice.
eighty five. Luckily నాకు మన నల్గొండ జిల్లాలోనే పోస్టింగ్ రావడం జరిగింది. ఇక ఏదో ఎంతో సంతోషంతో యూనిఫామ్ క్రేజీతోని చేయాలి, ఏదో చేయాలి, ప్రజలకు ఏదో చేయాలి, అగ్రీవ్డ్ పీపుల్కి ఏదో చేయాలని జాయిన్ కావటం జరిగింది. మీరన్నట్టు థర్టీ త్రీ ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యాను. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలోనే అవుట్ ఆఫ్ టెన్ డిస్టిక్ ఉమ్మడి డిస్టిక్స్లో సిక్స్ డిస్టిక్స్ నేను తిరిగాను
పోస్టింగ్స్లో రకరకాల కేడర్.
పోస్టింగ్స్లో. సిక్స్ Six Districts నన్ను గుర్తిస్తారు.
okay. ఓ నైస్.
లెజిస్లేటర్స్ కావచ్చు, హానరబుల్ మినిస్టర్స్ కావచ్చు, ప్రెస్ పీపుల్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, అందరు నన్ను సబార్డినేట్స్, మా పోలీస్ సబార్డినేట్స్ కూడా, సూపీరియర్స్ కూడా గుర్తుపడతారు.
ఓకే ఓకే. ఓ ఓకే.
ఎందుకంటే ఎప్పుడు డ్యూటీ మైండెడ్ ఉన్నందుకు, చాలా హానెస్ట్గా పనిచేసినందుకు అందరూ కూడా మనల్ని గుర్తిస్తారు.
ఓకే.
ఇక నేను బేసికల్గా మన నల్గొండ అంటే born from outskirts, suburb of Suryapet town.
Okay okay.
నీ సూర్యాపేటలో కొన్నాళ్ళు చదివాను, up to inter, degree Kodad, ఇక్కడ బీఈడి, ఎల్ఎల్బి అన్నీ చేసి, బీఈడి కూడా Masab Tank comprehensive college of education Masab ట్యాంక్లో చేశాను.
బిఎడ్ కూడా చేశారు. Okay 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 okay. Okay okay. I see.
ఇక మన ఏరియాలో అంటే నేను seventy seven to eighty two కోదాళ్ళ తిరిగాను కాబట్టి మన కోదాళ్ళలో ఆ రోజుల్లో పోలీస్ ఆఫీసర్ చాలా tough and rude, రూడ్గా behave చేసేవాళ్ళు.
Rude, yes. అప్పుడు అలా ఉండేది అదే.
అంటే చీటికి మాటికి చేజ్ చేసేవాళ్ళు. They are resorted to beating also.
ఓ
అదంతా చూసి ఇక మనం ఎందుకు పోవద్దు పోలీసుకు, ట్రెండును మారవాలి. ఇప్పటికి బార్బారిక్ పోలీసింగ్ ఉంది, దాన్ని జనరల్ పోలీసింగ్ చేయాలనే కోరికతోని ఎస్ఐ కావాలని అనుకున్నాము. మా తాతగారు కూడా అక్కడ కోదాడ దగ్గర చిన్నప్పుడు, అంటే నేను డిగ్రీ చదువుతున్నప్పుడు సందర్భానుసారంగా ఎప్పుడన్నా కనపడితే అరే అమీన్ సాబ్, పచ్చి మాంసం తినే అమీన్ సాబ్ అని నన్ను ప్రోత్సహించేది, నన్ను ఎంకరేజ్ చేసేది.
అచ్చా అచ్చా. ఓకే.
ఆ ఎంకరేజ్మెంట్తోని లక్కీలీ సబ్ ఇన్స్పెక్టర్గా కావటం జరిగింది.
ఓకే.
ఈ ఆ ప్రయాణం అట్లా సాగింది.
ఓకే.
ఇక డ్యూటీలో ఎన్నో ఒడిదుడుకులు, అప్ అండ్ డౌన్స్ ఎన్నో వచ్చాయి.
డిపార్ట్ అవునవునవును. ఓకే.
అన్నిటిని అధిగమించి honesty is the best policy, hard working ఎప్పటికి కూడా ఏ Public సర్వెంట్కైనా ఉపయోగపడుతుందనే సంధాన పనిచేస్తూ వేరియస్ ర్యాంక్స్లో S I, C I, D S P, additional S P, lastly కొద్ది రోజులు ఎస్పీ.
Okay okay okay.
మనకు సిక్స్టీ వన్ ఇచ్చినట్టయితే డిస్టిక్ కూడా చేసేవాడిని.
I see. Okay.
That is unfortunate.
Okay okay.
మేము రిటైర్డ్ అయినాక డిస్ట్రిక్ట్స్లు చేయటం జరిగింది.
Okay okay.
ఇక లేకపోతే ఒక డిస్టిక్ కూడా నాన్ క్యాడర్ ఎస్పీగా హ్యాండిల్ చేసేవాళ్ళం.
ఓకే ఓకే.
ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఇక అంతా అన్ని ప్రోగ్రామ్స్, ప్రజాసేవ, ఎవరికన్నా హెల్పింగు అలా చేస్తూ తిరగటం జరుగుతుంది.
ఆ విధంగా అదే అదే. ఓకే. ఓకే ఓకే.
అది ఒక వ్యాపకం తయారుగా చేసుకుని తిరగటం జరుగుతుంది.
ఓకే సత్యనారాయణ గారు, ఇప్పుడు ఎన్నో ప్రొఫెషన్స్ ఉన్నాయి, మీరు బీఎడ్ కూడా చేశారు. మరి కనిపించే నాలుగు మంది మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే, ఆ కనిపించని నాలుగో సింహం ఈ పోలీస్. అంటే ఈ డిపార్ట్మెంట్కే రావాలనేటువంటి ఒక దాని వెనక ఇన్స్పిరేషన్ కానీ, ఎవరిదన్నా ప్రోద్బలం కానీ, దీన్ని ప్రభావితమైనటువంటి ఏమైనా సంఘటనలు ఉన్నాయా? అసలు డిపార్ట్మెంట్ వైపు ఎందుకు వచ్చారు?
అంటే ఇప్పుడు అవి సాయి కుమార్ మూస డైలాగ్ అది. మేము డిపార్ట్మెంట్కి వచ్చినాక వచ్చింది ఆ సినిమా.
అవును.
నేను డిపార్ట్మెంట్కి ఎయిటీ ఫైవ్లో వచ్చాను, అది నైంటీ సిక్స్లో వచ్చింది అనుకుంటా ఆ ఫిల్మ్, పోలీస్ స్టోరీ.
అవును. నైంటీస్లో, ఎస్ నైంటీస్లో. అవును.
నేను రాజధాని థియేటర్ దిల్సుఖ్ నగర్లో I was incharge Saroornagar inspector చూడటం జరిగింది.
<laughs> okay. అంటే డిపార్ట్మెంట్ను ఎలివేట్.
చేస్తూ హైలైట్ చేస్తూ వచ్చిన డైలాగ్ అది.
అది సాయి కుమారు ఎంతో రేంజ్కి స్టార్డమ్ రావటమే కాదు, హీరో స్టార్డమ్ కావటమే కాదు, ఎంతో రేంజ్ పెంచారు.
అవును. అవును. అసలు చేలిపోయింది. అవును.
ఎన్టీఆర్ గారు మహానుభావుడు ఎన్టీఆర్ యొక్క నిప్పు లాంటి మనిషి సుమన్ యొక్క నేటి భారతం ఆ రేంజ్ని మించి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిన సినిమా ఆ రోజుల్లో.
అవును. హ్మ్. అవును. మించి అవును. అవునవును. ఇగో పోలీస్ వల్ల అది హైలైట్ చేసింది బాగా.
అయితే నేను స్వతహాగా కొన్ని కల్చరల్ ప్రోగ్రాంలు పోతుంటే సాయి కుమార్ని సన్మానానికి నేను I was a guest of honour.
అవును. హ్మ్. ఓహో! ఆ! ఓహో! నైస్. ఆ! అవకాశం వచ్చాది.
ఆ అవకాశం వచ్చినప్పుడు వస్తే నేను సాయి కుమార్ని I appreciated him has is having stentorian voice.
హ్మ్. yeah! ఇగ అదే. Okay. Yes.
Stentorian voice అనేది అందరికి ఉండదు.
ఉండదు. అవును.
అయితే నేనేందంటే తెలంగాణ యాస, తెలంగాణ మొరటు భాష నాలో వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే కొద్దిగా పాత బార్బేరియస్ పోలీస్ ఆఫీసర్ చూసి మనం కూడా కొద్దిగా అన్సివిలైజ్డ్గా కూడా బిహేవ్ చేసినట్టు నేను అనుకున్నాను.
అవును. అవును. అవును.
కానీ ఆ క్రమంలో నేనే ఆ రోజు స్టేజ్ మీద సాయి కుమార్ సాయి కుమార్ గురించి మాట్లాడుతుంటే ఇక ప్రత్యేకంగా విత్ ప్రింట్ ఆఫ్ సైలెన్స్ గ్రాస్పింగ్తో ఆయన నా స్పీచ్ వినటం జరిగింది.
హ్మ్. ఆ! ఏది సాయి కుమార్. హ్మ్. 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 హ్మ్.
జరిగిన తర్వాత ఆయనకు సన్మానం చేశాను. అతను మాట్లాడాడు. లాస్ట్ పోతున్నప్పుడు ఒక మాట చెప్తున్నాడు, మీరు రియల్ పో రియల్ పో రియల్ పోలీస్ ఆఫీసర్ సార్ మేము, you are a real police officer అని అంటుంటే, అరే ఎట్లా చెప్పినావయ్యా అంటే నేనేమన్నా పని చేసినట్టు అనిపిస్తుందా నీకు, నా ఫేస్ చూసి నేనేమన్నా సిన్సియర్గా, ఆనెస్ట్గా, స్ట్రిక్ట్గా బెండ్ కాకుండా పోలీస్ ఆఫీసర్గా చేశానని అనిపించింది అంటే ఫ్రీ అండ్ ఫ్రాంక్లీ చెప్పమని చెప్తే, సార్ మీ మాటలు బట్టే నేను గ్రేడ్ చేశాను, మీ వాయిస్ని బట్టే గ్రేడ్ చేశాను, మీరు పక్కా
హ్మ్. హ్మ్. ఆ! <laughs> ఆ! అవును. అదేలే. అదేలే. అవును. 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 హ్మ్. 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 మీరు చేస్తున్నానా? హ్మ్. అప్పటిదాకా మీరు డిపార్ట్‌మెంట్ అనేది తెలీదు తనకి.
పక్కా పక్కా మీరు ప్రజలకు న్యాయం చేసిర్రని నాకు భావిస్తూ నేను అందుకనే మిమ్మల్ని I'm a real police officer, you are a real police officer అని చెప్తున్నాను సార్ అన్నాడు.
ఆ! ఆ! ఆహా! భావిస్తున్నాను అనేది. హ్మ్. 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 అవును. Real police. ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు. హ్మ్.
కాంప్లిమెంట్ ఇచ్చాను.
<chuckles>
ఆయన అంటే ఇక అప్పుడు నేటి భారతం మనం యూనివర్సిటీలో ఉన్నప్పుడు చూసాము అనుకుంటా, ఎయిటీ టూలో వచ్చింది, ఎయిటీ టూలో వచ్చింది.
అవునవును. అవును. ఎయిటీ ఆహ్, ఎయిటీ ఫోర్ అంతే. అంతే. ఆ! అంతే.
శాంతి టాకీసుల్లో, వెంకటేష్ టాకీసుల్లో మేము చూ చూసినట్టు యూనివర్సిటీ నుంచి నెంబర్ త్రీ బస్ ఎక్కి వచ్చి చూసేవాళ్ళం.
అవునవునవును. మంచి హిట్ సినిమా అది గూడా అప్పట్లో. అవును. <chuckles> హ్మ్.
చూసి అబ్బా పోలీస్ ఆఫీసర్ ఇట్లా ఉండాలని అనుకున్నాం.
ఆ! ఓహ్! రై సరే, సరే.
సరే ఎంత అనుకున్నా ఎన్టీ ఎన్టీఆర్ అంత రేంజ్లో రాకపోయినా కూడా నేటి భారతంలో అతని ఆరా, అతని యొక్క అపీరియన్స్, అతని అంటే ఆ క్యారెక్టర్, ఆ టీ కృష్ణ అని ఒక లెఫ్టిస్టు, మన గోపి గోపిచంద్ ఫాదర్, అతని డైరెక్షన్లో వచ్చింది.
సినిమాల్లో అలా అవునవును. అవును. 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 అవునవును. అదే డైరెక్టరు. ఫాదర్ డైరెక్టర్. అవును. మంచి హిట్టు. అంటే ఫస్ట్ హిట్ అతనికి.
విజయశాంతికి కూడా స్టార్డమ్ వచ్చింది, ఈవెన్ సుమన్కు కూడా స్టార్డమ్ వచ్చింది.
స్టార్‌డమ్ వచ్చింది. స్టార్‌డమ్ వచ్చింది.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే it is not flattery on my part.
Yes. Yes. Yeah! Yeah!
Being a police officer I
Yeah! Yeah!
Inspired.
reacted reacted on seeing those two films అనే దాని మీద నేను చెప్తున్నాను.
Yeah yes yes ఓకే ఓకే నైస్.
అయితే really those films were the role models and paved the most of the unemployment employees to become the police officers really.
Yes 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 exactly అవును. Yes.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.